హాయ్ అండి, మేము అరసవిల్లి తర్వాత శ్రీకూర్మం క్షేత్రాన్ని అయితే దర్శించుకున్నామండి. ఇది శ్రీకాకుళం జిల్లాలోనే ఉంది. ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారు. తాబేళ్ల కోసం ప్రత్యేకంగా ఒక పార్కు ఉందండి.
శ్రీకూర్మంలో తాబేళ్ళమ్మ, తాబేలు పార్కు చూసిరమ్మ ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. శ్రీకూర్మంలో తాబేళ్ళు,
కోడిగుడ్డు కూడా ఉంది. కోడిగుడ్డు కాదు,
తాబేలు అంగమ్మ గుడ్డెట్టిందమ్మ అక్కడ. అదిగో తాబేలు గుడ్డెట్టిందమ్మ అక్కడ, మన కోడిగుడ్లాగా ఉందమ్మా. అదిగమ్మా తాబేలు గుడ్డు. శ్రీకూర్మంలో చిల్లర జల్లెడి జల్లింటున్నారమ్మా. గోవిందా.
చాలా పురాతన ఆలయం అండి. గర్భగుడి లోపలికి వెళ్ళి మూల విరాటం దర్శనం చేసుకోవచ్చు, కానీ ఫోటో అలౌ లేదు. ఈ ఆలయ ప్రాంగణం నుండి కాశీకి స్వరంగ మార్గం ఉందండి. పూర్వం రాజులు, ఋషులు అలానే స్వామి దర్శనానికి వచ్చారట. మీరు ఈ ద్వారబంధాన్ని గమనించండి. అది ఇది ప్రస్తుతం మూసివేశారు. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో గర్భగుడికి ముందు వెనుక కూడా రెండు ధ్వజస్తంభాలు ఉంటాయండి. ప్రాంగణంలో లక్ష్మీ అమ్మవారితో పాటు భవానీ మాత కూడా దర్శనమిస్తారు. స్నానమాచరించేందుకైతే పుష్కరిణి కూడా ఉంటుందండి. అపురూపమైన శిల్ప సంపదతో ఈ ఆలయం అలరారుతూ ఉంటుంది. అయితే మహమ్మదీయుల దండయాత్రలో దెబ్బతిన్న స్తంభాలను కూడా మనం ఈ వీడియోలో చూడవచ్చు. Thank you.